So pictures over. Ram Charan గారు, ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు? ఏ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, బి, బోలెడన్ని పాన్ ఇండియా ఫిల్మ్స్ ప్రాప్తిరస్తు.
అది ఎలాగో చేస్తాడు కాబట్టి ఆల్రెడీ 38 ఎప్పుడు ఎంతో అయినా వీడికి తొందరగా చాలా
చెప్పండి.
చాలా బండ ప్రేమ వీడిది. చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా. అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది, అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది.
అంటే పెళ్ళి అనేది దీవించేశారుగా, అయిపోయింది బాబు.
అంటే అట్లా అంతే అనుకోండి, అంతే అంతే.
అంతే అంతే, అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని ఈదుతున్నారు. ఇప్పుడు 41 రోజులు మాలలో ఉన్నారు స్వామి. ఓకే, ఏదైనా ఇప్పుడు మనం ఊచకోత గురించి మాట్లాడాం కాబట్టి ఏ టైంలో జనరలీ ram charan గారి సరౌండింగ్స్లో ఉండకూడదు అంటే ఊచకోత అంటే కోపం వచ్చే టైం.
అది ఎప్పుడు లేదు, ఎప్పుడు హ్యాపీగా ఉంటాను.
అవునా?
చాలా వరకు కోపం అనేది చాలా తక్కువ అండి.
ఉపాసన గారు చాలా లక్కీ.
నేను చూసినంతవరకు అయితే కోపం చాలా తక్కువ. అంటే అసలు ఇప్పుడు పైగా.
ఓకే, సో ram charan గారు మాట్లాడే ముందు ram charan గారు ఇంకొకసారి వీడియో.